Pawan Kalyan గారు ఉన్నారు కదా, Pawan Kalyan గారు పొలిటికల్లో ఎక్కువ ఇష్టమా, మూవీస్లో ఎక్కువ ఇష్టమా మీకు?
రెండు ఇష్టమే.
రెండు ఇష్టం. పొలిటికల్లో ఇష్టము, మూవీస్లో కూడా ఇష్టం.
హ్మ్.
ఓకే, Pawan Kalyan గారు మూవీ వచ్చేస్తుంది కదా, హరిహర వీరమల్లు మూవీ. ఈ మూవీ ఏ రేంజ్లో ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది అంటే అసలు ఏం చెప్తావు?
ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఎందుకంటే పొలిటికల్‌లో ఆయన గెలిచిన తర్వాత ఇదే ఫస్ట్ మూవీ కాబట్టి ఫ్యాన్స్ అందరూ చాలా వెయిట్ చేస్తున్నారు.
ఓకే
సో, బ్లాక్ బస్టర్ అవుతుందనే కోరుకుంటున్నాను.
ఓకే మొన్న టూ సాంగ్స్ వచ్చినాయి. సో సాంగ్స్ ఎలా అనిపించినాయి?
యాహ్!
హరిహర వీరమల్లు మూవీలో మీకు ఎలా అనిపించింది సాంగ్స్?
ఆయన డాన్స్ చూసి కూడా చాలా రోజులైంది కాబట్టి ఆయన స్టెప్స్ చూసి చాలా ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు దాన్ని.
ఓకే, అవునా?
అండ్ ఆయన పాట పాడి మూవీ ఫీల్డ్‌లో వచ్చి చాలా రోజులైంది కాబట్టి అందరికి ఒక పండగలా ఉంటుంది అది.
ఓకే ఓకే మాట వినాలి సాంగ్ ఎలా అనిపించింది మొత్తానికి మీకు?
బావుంది వినటానికి.
ఓకే, సో ఆయన ఓన్ వాయిస్తో పాడారు కదా, ప్రీవియస్లో కూడా ఆయన పాడితే టెన్ ఇయర్స్ బ్యాక్ అత్తారింటికి దారేది మూవీలో కాటమనాయుడు సాంగ్ ట్రోల్ చేశారు బాగాలేదని చెప్పి, కానీ మూవీ వచ్చిన తర్వాత సూపర్ హిట్ అయిపోయింది. మరి ఈ మాట వినాలి సాంగ్ కూడా చాలా మంది ట్రోల్ చేస్తున్నారు బాగాలేదు బాగాలేదు అని చెప్పి.
ఎవరిని ట్రోల్ చేసినా Pawan Kalyan సాంగ్ కొట్టేసేవారు ఎవరు రారు.
అవునా?
ఖచ్చితంగా హిట్ అవుతుందది.
వై ఎందుకు Pawan Kalyan అంటే లైకింగ్ ఎందుకు మీకు?
అదంతే ఇంక అలా ఉండిపోయింది Pawan Kalyan గారిని చూసిన వెంటనే. ఆయన పొలిటికల్ లైఫ్ అయినా, సినిమా లైఫ్ అయినా రెండు చాలా మంది ఉంటారు. చాలా పర్సనల్ లైఫ్‌లోకెళ్ళి ట్రోల్ చేస్తారు. అది ఏ విధంగానూ కరెక్ట్ కాదు చెప్పాలంటే.
ఓకే,
ఆ! ఆయన బావుంటారు అందుకే ఇష్టం మాకు.
అంటే బేసికల్లీ Pawan Kalyan గారికి కెరియర్లో ఏమైనా ఎఫెక్ట్ ఉండిద్ది అంటారు? పొలిటికల్లో ఉంటున్నారు కదా, రాబోయే రోజుల్లో ఎఫెక్ట్ ఉండి పొలిటికల్ అంటే బేసిక్గా అందరూ టార్గెట్ చేస్తారు, నాలుగు నాలుగు సైడ్ల నుంచి టార్గెట్ చేస్తారు. బట్ అంత రిస్క్ పొజిషన్లో ఉండి మూవీస్ పరంగా క్రేజ్ ఉండిద్ది అంటారు రాబోయే రోజుల్లో?
ఉంటుంది. తన ఆయన లైఫ్ కూడా చాలా థ్రెట్ ఉంటుంది కదా! ఇప్పుడు చాలా న్యూస్‌లో కూడా వింటున్నాం. థ్రెట్ ఉంది ఆయన లైఫ్‌కి. అయినా కానీ ఏదైనా అయితే ఎవరు ఊరుకోరు కదా ఫ్యాన్స్.
అంటే బేసిక్గా ఇప్పుడు పొలిటికల్లో ఉన్నారు కదా, రాబోయే రోజుల్లో మూవీ వస్తాయో రావో తెలియదు, జస్ట్ అప్డేట్ ఇస్తున్నారు కానీ మూవీస్ అనేది పోస్ట్ పోన్ చేసుకుంటూ పోతున్నారు. అసలు నిజంగా మూవీస్ చూస్తామో లేదో అనే చెప్పి ఆలోచనలో ఉన్నారు. నిజంగా మీకంటే నమ్మకం ఉందా మూవీస్ వస్తాయని ఆయన?
ఆ! వస్తాయి ఖచ్చితంగా. ఆయన మాటిచ్చారు కదా! ఈ మూవీస్ తీసి ఇంక ఆపేస్తాను అని.
ఓకే,
ఖచ్చితంగా ఈ మూవీస్ వస్తాయి. అవి హిట్ అవుతాయి.
బేసికల్లీ రీసెంట్గా పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి చాలా టార్గెట్ చేసి తిట్టారు కదా బేసిక్గా, అంటే నిన్ను తిట్లు తిట్టడం కరెక్టే అంటారు Pawan Kalyan?
కరెక్ట్ కాదు.
సో మీ ఒపీనియన్ ఏంటి Pawan Kalyan మీద? మీ ఒపీనియన్ ఏంటి?
ఆయన ఒక గ్రేట్ లీడర్ అనే నా ఒపీనియన్.
ఫ్యూచర్లో Pawan Kalyan ఎలా చూడాలనుకుంటున్నారు?
ఎలా చూడాలనుకుంటే ఇంకా సీఎంగా అవ్వాలి.
ఓకే, పవన్ కళ్యాణ్లో మీకు ఎక్కి ఎక్కువ ఏమి ఇష్టం?
హ్మ్. ఆహ్, ఆయన మోటివ్స్.
ఓకే.
ఏ ఆహ్, ఆయన బుక్స్ చదువుతారు చాలా. దాన్ని బట్టి ఆయన తీసుకున్న డెసిషన్స్ గాని, ఆయన మోటివ్స్ కానీ. హ్మ్.